హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my channel. ఈ వ్లాగ్ అయితే మినీ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ వచ్చేసి mamaiah birthday vlog అనమాట. ఇక్కడ మరిది గారు, మా అన్నగారు ఇద్దరు వచ్చేసారు. ఇప్పుడైతే కేక్ కట్ అయితే చేసేసేయాలి. సో ఎస్, ఇప్పుడు కేక్ కటింగ్ చేసేస్తున్నాము. మా మామయ్యకి ఇప్పుడు వచ్చేసి 65 66 పడుతున్నాయి అన్నమాట. 66 ఇయర్స్ అంట మలాస్య చెప్తుంది పక్క నుండి. సో ఈ విధంగా అయితే birthday సెలబ్రేషన్ చేస్తున్నాము. రిలేటెడ్గా I wish you many more happy returns of the day mamaiah. So ఈ విధంగా అయితే birthday cutting అయిపోయింది. స్పెషల్ అయితే mutton curry and chicken kebab అయితే చేయడం జరిగింది with white rice and chapati. Specials అయితే ఇవే అనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ మినీ బ్లాగ్ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, yes, this is the vlog.
Daddy, mummy laddu అంటుంది. నేను పెట్టినా.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
పద.
Happy birthday.
Thank you.
Oh, gift ఇచ్చినవా? సూపర్. అయ్యి తాతకి ఆ గిఫ్ట్ ఇచ్చి ఒక వారం నిలబడు, ఒక ఫోటో. నువ్వు నిలబడతా తాత పక్కన. ఒక చిన్న పీస్ లేనా? చేతి తీ, పర్లే. చేతి తీసుకో. ఇటు చూడండి. ఇదో, ఇటు చూడ బే. అంతే, అంతే అయిపోయింది, అంతే. వీడియో ఇది. సరే, వీడియో స్టాప్ చేసేనా?
తీసేయి, తిందాం.
ఇక్కడైతే చూసారు కదా, స్పెషల్స్ వచ్చేసి నేనైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఆఫీస్ నుంచి వచ్చి 8 ఓ క్లాక్కి స్టార్ట్ చేసి 8:30కి అంతా ఫినిష్ అయిపోయింది. అన్నీ రెడీ చేసి పెడితే ఇక్కడ చపాతీసు, కబాబ్, ఇందులో వచ్చేసి కబాబ్ అనమాట ఇది, with white rice. This is the dinner. First chapatis వేసేసిన తర్వాతకి నెక్స్ట్ ఇంకా డిన్నర్ కొంచెం లైట్ లైట్గా.
బిర్యానీ మిస్ అయిపోయింది ఈసారి.
హోప్ మీ అందరికీ కూడా వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను.
ఆఫీస్ ఉన్నందుకు.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ లాస్య వచ్చేసి దేవుడికి పూజ చేస్తుందన్నమాట, చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి మా లాస్య కోసం.